ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. హరి ఓం. తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారము. ఈరోజు జాతి పచ్చ అనగా మరకతము, నవరత్నాల్లో మరకతము, దీన్ని జాతి పచ్చ అంటారు. దాని గురించి తెలియజేస్తున్నాను. ఈ పచ్చకు మరకతము అనేటువంటి పేరు ఉంటుంది. ఇది నెమలి కంఠము ఏ రకంగా ఆకుపచ్చ రంగులో ఉంటుందో ఆ రంగును కలిగి నెమల నెమలి యొక్క కంఠము రంగును కలిగి ఉంటుంది. నాచు వలెను, గాజు పచ్చగను, గరిక గడ్డి రంగులోను ఈ యొక్క జాతి పచ్చ ఉంటుంది. చూడటానికి ఇది చాలా ప్రకాశవంతంగా కనపడుతుంటుంది. ఇంకా తళతళ మెరుస్తూ కూడా ఉంటుంది. ఈ యొక్క జాతి పచ్చ ఎనిమిది రంగుల్లో ఉంటుందని చెప్పబడుతున్నది. దిరిసిన పువ్వు రంగులోను, పాల చెట్టు రంగు వలెను, చిలుక రెక్కల రంగులోను, చిలుక రెక్కల వన్నెల వలెను ఇది ప్రకాశించుచుండును. దీని దీని యొక్క ధారణ వలన మంత్ర తంత్ర ప్రయోగాల వల్ల వచ్చేటువంటి బాధలను ఇది పోగొడుతుంది. చేయి వృత్తుల యందు అనేకమైనటువంటి లాభాలను కలుగు చేస్తుంది. మనం చేసేటువంటి వృత్తిలో వ్యాపారస్తులకు ఇది బాగా అధికమైనటువంటి ధనలాభాన్ని కలుగు చేస్తుంటుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రములో పుట్టినటువంటి వారు ఈ ఆకుపచ్చను ధరించవచ్చును. దీనివలన అనేకమైనటువంటి సిరి సంపదలు కలుగుతాయి. మంచి జ్ఞాపకశక్తి కలుగుతుంది. సిరి సంపదలు సిద్ధిస్తుంటాయి. మనకు జాతక భాగంలో బుధ మహర్దశ నడిచేటప్పుడు ఈ యొక్క జాతి పచ్చను పెట్టుకున్నట్లయితే అనేకమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ యొక్క జాతి పచ్చ ధారణ వలన బుద్ధి బలం పెరుగుతుంది, జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది, విషదోషాలు కొన్ని హరిస్తాయి, పిచ్చి, ఉన్మాదము మొదలైనటువంటి జబ్బుల్ని కూడా ఇది హరింపజేస్తుంది. ఐదు పద్నాలుగు ఇరవై మూడు తేదీల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క రత్నములు రత్నమును ధరించినట్లయితే శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. బుధుడు శాస్త్రములకు గాను, గణిత శాస్త్రమునకు గాను అధిపతిగా చెప్పబడింది. ఇది పచ్చ ధరించడం వలన బుద్ధి కుశలత, వ్యాపార దక్షత కలిగి తమ వంటి వారు లేరని నిరూప నిరూపించడం జరుగుతుంటుంది. మంచి పచ్చను మనం ఏ రకంగా తెలుసుకోవాలి అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. పచ్చను ఎండలో సూర్యునికి ఎదురుగా కనుక పెట్టినట్లయితే దాని యొక్క పచ్చని కాంతి నలుదిక్కులకు కూడా ప్రసరిస్తుంటుంది. బంగారమును, తెల్లని రత్నమును తెల్లని వస్త్రముపై ఉంచి పచ్చను పెట్టినప్పుడు వాటిని పచ్చగా కనిపింపజేస్తుంది, పచ్చగా కనపడేట్టు చేస్తుంది తెల్లటి వస్త్రాన్ని కూడా ఈ జాతి పచ్చ. ఆ విధముగా చేసిన ఆ రకంగా గనక పచ్చ రంగులో చేసినటువంటి జాతి పచ్చ ప్రశస్తమైందిగాను తెలుసుకొనవలెను. ఆకుపచ్చ రంగులో ఉండేటువంటిది గరుడ పచ్చగా అనబడుతున్నది. ఈ గరుడ పచ్చ కొంత బరువుగాను నునుపుగాను ఉండి మెరుస్తుంటుంది. ఇటిది విషదోషాల్ని కూడా హరింపజేస్తుంటుంది. అనేకమైనటువంటి దృష్టి దోషాల్ని ఈ జాతి పచ్చ పోగొడుతుంటుంది, ఆనందాన్ని కలుగజేస్తుంటుంది. ఇటువంటి యొక్క జాతి పచ్చని బ్రాహ్మణులకు దానముగా ఇచ్చినట్లయితే అనంతమైనటువంటి పుణ్య ఫలితాలు సిద్ధిస్తుంటాయి. వ్యాపారస్తులైన వారు దీనిని ధరించినట్లయితే దినదిన అభివృద్ధి జరుగుతుంటుంది. వ్యాపారంలో అభివృద్ధి బాగా మిక్కిలిగా కనపడుతుంటుంది. ఇందు పిప్పి, గార, గరుకుతనము కలిగినవి ధరించినట్లయితే కొంత ధన నష్టము జరుగుతుంటుంది. ఇలాంటివి ధరించడం వల్ల మనశ్శాంతి లేకపోవడం, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతుంటాయి. గరుడ పచ్చ రత్నాన్ని కనుక స్త్రీలు ధరించినట్లయితే వాళ్లకు సుఖప్రసూతులు కలుగుతుంటాయి. ఇది గనక బాగా వేడి చేసినట్లయితే దానిలో పదవ వంతు తగ్గిపోతుంది. ఈ జాతి పచ్చని రాతి మీద అరగదీసినట్లయితే ఇది అరగటం అంటూ ఉండదు, అరగడం జరగదు. పచ్చకు జీడిని పట్టించి పరిశుభ్రముగా కడిగిన పిమ్మట దానిపై వెనుకటి కంటే ప్రశాంతము ప్రకాశవంతంగా కనపడుతుంటుంది. అట్లా కానట్లయితే ఇది కృత్రిమ రత్నమని, కృత్రిమమైన రత్నమని చెప్పబడుతున్నది. పచ్చకు అధిపతి బుధుడు. ఆకుపచ్చ రంగులో ఈ జాతిపచ్చ మెరుస్తుంటుంది. దీనికి మరకతం అనేటువంటి మరొక పేరు కూడా ఉన్నది. దీన్ని ధరించినట్లయితే బుద్ధి బలమును ధనమును ప్రసాదిస్తుంటుంది.
భూత ప్రేత కొన్ని పైశాచిక బాధలు కూడా ఇవి దూరం చేస్తుంటుంది. ఉన్మాదులైన వాళ్ళు ఈ పచ్చను ధరించినట్లయితే ఉన్మాదం తొలగుతుందని చెప్పబడుతున్నది. మంచి పచ్చను ధరించిన ధరించుట వలన మచ్చ ఏర్పడుతుందని ప్రతీది. సిద్ధాంతులు చూపించి సిద్ధాంతులకు చూపించి వారి సూచన మేరకు ఇది ధరించడం మంచిది. దీనికి పన్నా అని గరికి గరికి గడ్డి రంగులో ఉంటాయి. ఏదైనా చదివింది మర్చిపోవడం జరుగుతున్నప్పుడు ఈ పచ్చను ధరించినచో అంతా జ్ఞాపకాన్ని ఉంచుకుంటారు. దీని ధారణ వలన కంటి వ్యాధులు కూడా కొన్ని దూరం అవుతాయి అని శాస్త్రజ్ఞులు చెప్పడం జరిగింది. దీనిని పాము కరిచినప్పుడు ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. ఇవి జయపూర్ ప్రాంతాల్లో అత్యధికంగా లభిస్తుంటాయి. ఈ మంచి పచ్చను ధరించినటువంటి వాళ్ళు ఎప్పుడూ యవ్వనులుగానే ఉంటుంటారు. వృద్ధాప్యము తొందరగా సమీపించదు. ఇవి రాజస్థాను, కాశ్మీరు, తమిళనాడుల్లో ఎక్కువగా దొరుకుతుంటాయి. మరికొన్ని pacchalu Colombia, Rhodesia, Brazil, Russia, Austria, దక్షిణాఫ్రికా, ఈజిప్టు, అమెరికా, నార్వే, పాకిస్తాన్, జింబాబ్వేలలో ఎక్కువగా లభిస్తున్నాయి. ఈ pacchalu ఎనిమిది రంగులుగా లభిస్తుంటాయి. ఇవి ధరించినందువల్ల బాగా ధనం చేకూరుతుంది. కుటుంబంలో అందరూ ఐకమత్యముగా ఉంటారు. పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. ఇందులో వైద్య గుణాలు కూడా అపరిమితంగా ఉన్నాయి. ఈ పచ్చను ధరించినట్లయితే గ్యాస్ట్రిక్ ట్రబుల్ బాధ పెద్దగా ఉండదు. మిథునము కన్యారాశుల వారు, జ్యేష్ఠ రేవతి ఆశ్లేష నక్షత్రాల వారు పచ్చను ధరించిన మంచి శుభఫలితాలను పొందుతుంటారు. మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటి లోపు మధ్య జన్మించిన వారు, ఆగస్టు ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై మూడు మధ్య పుట్టిన వారు ఈ పచ్చను ధరించవచ్చును. బుధ బుధ మహర్దశ బుధ మహర్దశ నడిచేటప్పుడు కూడా ఈ పచ్చను ధరించినట్లయితే మతి భ్రమణము, నరాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు లేకుండా తొలగిపోతాయి. మానసిక వ్యాధులు, దగ్గు, మాట క్లియర్గా స్పష్టతగా రాకపోవడం, ఇవి ధరించినందువల్ల ఇతరులు మనపై చూపించేటువంటి కొన్ని దోషాలు, తంత్రాలు లాంటివి పనిచేయవు. మేధస్సు అభివృద్ధి అవుతుంది. రక్తపోటు, వ్రణములు, శిరోవ్యాధులు, తలనొప్పి, కడుపు నొప్పి మొదలైనటువంటి వ్యాధులను కూడా ఈ పచ్చరాయి కొంత దూరం చేస్తుంది.
పురుషులు దీనిని కుడి చేతి చిటికిన వేలుకి, స్త్రీలు ఎడమ చేతి చిటికిన వేలుకి ధరిస్తే మంచిది. ఇంకా కొంతమంది బద్ధకస్తులు, ఏ ఉద్యోగము దొరక్క ఖాళీగా ఉండేటువంటి వారు ఈ పచ్చను ధరించినందువల్ల హుషారుగా మంచి సత్ప్రవర్తన సత్ప్రవర్తన కలిగి హుషారుగా మంచి సత్ప్రవర్తన కలిగి ఉంటారు. వివాహ సమయంలో తప్పనిసరిగా ఏదైనా ఒక ఆభరణములో పచ్చను ధరించాలి అనే నిబంధన ఏర్పడినట్లయితే దానితో పాటు ఎరుపు రంగును కూడా ధరి కలిపి ధరించటం మంచిది. పచ్చని ఉత్తరా నక్షత్రం రోజున ఉంగరంలో పెట్టుకొని ధరిస్తే మంచిది. పచ్చ రత్నము బుధునకు అభిమానము మెండు. పచ్చకు ఇంకా కొన్ని పేర్లు కూడా ఉన్నాయి. మరగతము, తృణగ్రాహి, గరుడ పచ్చ, చిలుక రెక్క, సముద్రవర్ణ, దిరిశన కాంతి అను పేర్లతో ఈ పచ్చలను పిలుస్తుంటారు. అన్ని పచ్చల కంటే కూడా గరుడ పచ్చ చాలా శ్రేష్టమైనటువంటిది. ఈ తృణగ్రాహి, ఈ రత్నము గడ్డిపోచల రంగులో ఉంటుంది. దీన్ని ధరించడం వల్ల అనారోగ్యం పోయి ఆరోగ్యముగా ఉండే ఉంటారు, ఆయుష్ పెరుగుతుంది. హరిత్మణి, ఇది ఆకుపచ్చ రంగుతో ఉంటుంది. దీన్ని ధరించడం వల్ల ఈది బాధలు నష్టాలు అన్నీ తొలగిపోయి ఆయురారోగ్యాలతో ఉండటం జరుగుతుంది. గరుడ పచ్చ, ఇది నెమలి కంఠము యొక్క రంగును కలిగి ఉంటుంది. దీనివల్ల దీన్ని ధరించడం వల్ల వ్యాధులు పోయి ఆయుర్దాయం పెరగడం జరుగుతుంది. చిలుక రెక్క రంగు కలిగి ఉంటుంది. ఇది నలుపు ఆకుపచ్చ రంగుల్లో ఉంటుంది. దీన్ని ధరించినటువంటి ధరించడం వల్ల తెలివితేటలు, చురుకుదనము, చేసే పనిలో విజయం సిద్ధించడం, ఏ పనైనా సరే అభివృద్ధి చెందడం జరుగుతుంటుంది. సముద్రవర్ణ అనేటువంటి పేరు కలిగినటువంటి పచ్చ, ఇది సముద్రంలో నీళ్ల వలె ప్రకాశిస్తుంటుంది. కనుక దీనికి సముద్రవర్ణ అనేటువంటి పేరు వచ్చింది. ఈ రత్నము ధరించిన దోషములు నశించి ఆయురారోగ్యములు సిద్ధించును. దిరిశన కాంతి అనేటువంటి పచ్చ, ఇది దిరిశన పువ్వు రంగులో ఉంటుంది. దీన్ని ధరించినటువంటి ధరించడం వల్ల కష్టనష్టాలు తొలగి సుఖ సంతోషాలు కలగడం జరుగుతుంది. ఈ పచ్చలో పుప్పి, గార, కర్కశము అను పేర్లు గల దోషాలు ఉండడం జరిగింది. ఇటువంటి పచ్చలను ధరించరాదు. సూదిపోట్లు గుచ్చినట్లున్నను గుండ్రముగా చారలుగా గీతలు ఉన్న ఎడల అది పుష్పిదోషమనబడు. దీన్ని ధరించిన ఎడల మతి స్థిమితం లేకపోవుట, దేశ సంచారిలా తిరుగుతుండటం జరుగుతుంటుంది. అనేకమైనటువంటి కష్టాలకు దారితీస్తుంది. గార అనేటువంటిది ఈ రత్నము పైన కప్పం వేసినట్లుగా ఉండి పూర్తిగా కనిపించకుండా ఉంటుంది. అందువల్ల దీన్ని గారదోషం అంటారు. ఈ రత్నము ధరించిన ఎడల తను నీడనే తాను చూసి భయపడటం జరుగుతుంటుంది. కర్కశము అనేటువంటిది పైభాగము గరుగ్గా ఉండి సున్నపు గచ్చు మాదిరిగా ఉంటుంది. అందువల్ల దీన్ని కర్కశ దోషమని చెప్పడం జరిగింది. లోపలి భాగము జిడ్డుగా ఉండి కాంతి విహీనముగా ఉంటుంది. దీన్ని ధరించిన ఎడల అంతకు ముందున్నటువంటి సౌభాగ్యము అంతా కూడా తొలగిపోయి అనేకమైనటువంటి బాధలకు గురి చేస్తుంటుంది. మరకతం అనేటువంటిది గోమేధ జాతికి చెందింది. మంచి పచ్చ రంగు గలది. మరకతం చాలా విలువైనటువంటిదిగా చెబుతుంటారు. మరకత రత్నములో స్ఫటికాలు అడుగు భాగంలో సమానంగాను ఆరు ప్రక్కలు గలవిగాను ఉంటాయి. మిగిలిన రత్నాల కంటే మరకతం కఠినంలో చాలా తక్కువగా ఉంటుంది. కట్ చేయబడినటువంటి Ratnalu కాంతి విహీనముగా ఉంటాయి. సూర్యకాంతి మరకతం మీద పడితే సమీ సమీపంలో ఉన్నటువంటి అన్ని వస్తువులు కూడా కొత్త రంగుల్లో కనిపిస్తుంటాయి. మరకతము యొక్క గుణాలు ఆరు గుణాలు కలిగి ఉంటుంది. కటకము, ఉల్సితం, పేసలం, పిత్తం, ముక్తం, బృందకం. గాధము అనేటువంటిది ఇది గరికే ఆకులాగా ఉంటుంది. ఉల్లాసితము ఇది పుసపుసలాడుతూ కనబడుతుంటుంది. పిసకం చంబా పైరు మనులాగా ఉంటుంది. కొన్ని చిలుక రెక్కలాగా ఉంటుంది. కొన్ని తులసి ఆకులాగా ఉంటుంది. కొన్ని pacchalu తామర పువ్వు ఆకులాగా కనిపిస్తుంటాయి. ఇవన్నీ కూడా మంచి గుణములు కలిగినటువంటి మరకతాలుగా చెప్పబడుతున్నాయి. మరకత రత్నమును ధరించాలనుకున్న వారు దోషము లేనిదని నిర్ణయించుకొని ధరించడం ఎంతో మంచిది. బుధవారము కానీ శుక్రవారము కానీ ఈ రత్నమును ధరించుట ఎంతో శ్రేయస్కరము. పచ్చతో తయారు చేసినటువంటి ఉంగరాన్ని శుద్ధి చేయించి ధారణ చేయడం ఎంతో మంచిది. ఈ ఉంగరాన్ని ఒకరోజు గోమూత్రములో, ఒకరోజు పసుపు నీటిలోనూ ఉంచి ఆ తరువాత పంచామృతములతో ముంచినట్లయితే శుద్ధి అవుతుంది. మరకతమణి ఇది పారదర్శకమైనటువంటి ఆలివ్ గ్రీన్ రంగులో మరకత రత్నం. ఆకుపచ్చ, పసుపు, బ్రౌను గ్రే రంగుల్లోనూ ఈ మరకతము లభిస్తుంటుంది. ఈ పచ్చమణిని సర్వసాధారణముగా ఆభరణములందు ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. బుధుని వలన అనుకోని సమస్యలు ఎదురైనప్పుడు ఈ మరకతమణిని ధరించుట వలన ఎంతో శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇస్తుంటుంది. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం తత్సత్. వంటి లగ్నం తాను పుట్టిన సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం చేస్తుంటారు. తము తాను పుట్టింది ఏ సంవత్సరము, ఏ తారీఖు, ఏ వారము, ఎన్ని గంటల సమయం, జన్మ సమయం, పుట్టినటువంటి భర్త స్థలం ఎక్కడ అనేటువంటి దాన్ని బట్టి లగ్న నిర్ణయం అనేది ఉంటుంది. ఏ లగ్నంలో పుట్టిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్వభావాలు ఎలా ఉంటాయి. ఉదాహరణకు మేషరాశి ఉంది. మేషరాశి కాకుండా మేష లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు, వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు. అట్లా ద్వాదశ లగ్నాలు ఉంటాయి. అంటే సహజంగా లగ్నం వేరుంటుంది, రాశి వేరుంటుంది. కొంతమందికి తను పుట్టిన జన్మ లగ్నము రాశి ఒకటే ఉండొచ్చు, అట్లా కూడా ఉంటుంటుంది. వాళ్ళు పుట్టినటువంటి లగ్నాలని బట్టి లగ్న ఫలితాలు తెలియజేస్తున్నాను మీకు. అంటే రాశి వేరు, జన్మరాశి వేరు, లగ్నం వేరుగా ఉంటుంటుంది అన్నమాట. వాళ్ళు పుట్టినటువంటి జన్మ సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం ఉంటుంది. ఆ లగ్నాలని గురించి వాళ్ళ యొక్క స్వభావాలు, లగ్నం మీద ఉండేటువంటి వాళ్ళ స్వభావాలు, లక్షణాలు వాటిని గురించి తెలియజేస్తున్నాను. తెలుగు రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారం. మీరు మీ జన్మరాశి, జన్మ లగ్నము, నక్షత్రము, నక్షత్ర పాదము తెలుసుకోదలుచుకున్నటువంటి వాళ్ళు మాకు మీ జన్మస్థలము, జన్మ సమయము, జన్మ తేదీ, మీ పూర్తి వివరాలు మాకు తెలియజేసినట్లయితే మీకు ఉచితంగా మీ రాశి, నక్షత్రము, నక్షత్ర పాదము, లగ్నము తెలియజేయబడుతుంది. Date of birth, place of birth, time of birth ఈ మూడు పర్ఫెక్ట్గా మాకు పంపించినట్లయితే మేము మీకు ఉచితంగా ఇవి తెలియజేయడం జరుగుతుంది. తెలుగు రాశి ఫలాలు జీమెయిల్ డాట్ కామ్కి మీరు పంపించినట్లయితే మీకు పూర్తి వివరాలు మా తదుపరి వీడియోల్లో మేము తెలియజేయడం జరుగుతుంది.